హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavan Chandu blogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదండి, అందరూ వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ చాలా ఎక్కువగా తీసుకుంటారు. ఈ అప్పుడు ఇలాంటి బాటిల్స్ అనేది మనం క్యాజువల్గా అయితే బయట పడేస్తూ ఉంటాము. వాటితోనే మీకు రెండు డెకరేటివ్ ఐటమ్స్ అనేది రెడీ చేసి చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. మనం న్యాచురల్గా అయితే బాటిల్స్ అనేది పడేస్తూ ఉంటాము, వాటిని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటితో చాలా రకాల ఐడియాస్ ఉన్నాయన్నమాట రీయూజ్ చేసేటివి. మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడనట్టయితే చూడండి. ఇక్కడ బాటిల్కి వచ్చేసి ఇక్కడ లేబుల్ ఉంది కదా, ఆ పై భాగం వరకు మాత్రమే కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ అనేటివి సమానంగా వచ్చేటట్టుగా చూసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఐరన్ బాక్స్కి పెట్టుకున్నట్టయితే మీకు సమానంగా ఎడ్జెస్ అనేటివి ఇట్లా షార్ప్గా కాకుండా మంచిగా వస్తాయి అనమాట. షేప్ అనేది ఇట్లా రౌండ్గా తిరిగినట్టుగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక వన్ వన్ ఇంచ్ గ్యాప్తోన వీడియోలో చూపించినట్టుగా కట్స్ అనేటివి పెట్టుకోండి. ఇలా ఓపెన్ చేస్తే మనకు ఫ్లవర్ షేప్ లాగా వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే ఇలా వచ్చిన ఫ్లవర్స్ ఎడ్జెస్ అనేటివి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా తిప్పేసుకోండి, లేదంటే వి షేప్ వచ్చేటట్టుగానైనా కూడా కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్ షేప్ అయినా సరే వి షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇది బాటిల్ అనేది వైట్గా ఉన్నందుకు మీకు క్లియర్గా కనిపించట్లేదు. ఇలా కట్ చేసుకున్నట్టయితే ఒక ఫ్లవర్ షేప్ వస్తుంది. ఇప్పుడు చూడండి కనిపిస్తుంది. ఇలా మిగతా టూ కూడా కట్ చేసేసుకోండి. దీనికి టూ బా మొత్తం త్రీ బాటిల్స్ సరిపోతాయి అన్నమాట. మీ ఫ్లవర్ సైజుని బట్టి మీకు పెద్దది కావాలంటే పెద్ద బాటిల్స్ తీసుకోండి, లేదు అంటే చిన్న బాటిల్స్ అయినా సరిపోతాయి. ఇలా పెట్ బాటిల్స్ అయినా సరే. మిగతా వాటిని కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ త్రీ బాటిల్స్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ కింది భాగం ఉంటుంది కదండి, అది కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఒక బాటిల్కి అలాగే ఉంచేసేయండి, మిగతా రెండు బాటిళ్ళకు మాత్రం కట్ చేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే టూ బాటిల్స్కి కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను నెయిల్ పాలిష్ అనేది వేస్తున్నాను. లేదంటే మీరు ఎక్లరీ కలర్స్ అయినా ఏ కలర్స్ అయినా కూడా వేసుకోవచ్చు, ఇది మీ ఆప్షనల్ అనమాట. అలాగే వైట్గానైనా ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా మీకు లుక్ కనిపించడం కోసం నేను ఇక్కడ రెడ్ కలర్ నెయిల్ పాలిష్ అయితే వేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ అనేది వేసుకోండి. ఓన్లీ ఇన్సైడ్ మాత్రం లోపల వేస్తే సరిపోతుంది, బ్యాక్ సైడ్ అయితే వేయాల్సిన అవసరం లేదు. వైట్ కలర్ది కాబట్టి ఈజీగా మనకు కనిపిస్తుంది. ఇది నెయిల్ పాలిషే కాబట్టి తొందరగా డ్రై అయిపోతుంది. అదే పెయింట్ అవి పెయింట్ అయితేనేమో కొంచెం టైం పడుతుంది అనమాట. ఇవి వేసేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్ అనేది నెక్స్ట్ ఇలా లేబుల్ తీసేసుకొని ఒక వన్ ఇంచ్ వరకు వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా వన్ ఇంచ్ వరకు కట్ చేసుకుంటున్నాను. సమానంగా ఉండేటట్టుగా చూసుకోండి, ఎక్కడ హైట్ ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా వస్తుంది ఈ షేప్లో స్ట్రైట్గా అనుకోవాలన్నమాట దాన్ని.
దీనికి బయట నుంచి ఏమీ కొనాల్సిన అవసరం లేదండి, ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. దీనికి జీరో కాస్ట్ అని చెప్పొచ్చు. నేను నన్ను అడిగినట్టయితే జీరో కాస్ట్ ఐడియాసే, నేను చూపించే రెండు కూడా జీరో కాస్ట్ ఐడియాసే. ఏం డబ్బులు అనేది పెట్టాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటిని రీయూజ్ చేసుకొని ఇది చేసుకోవచ్చు అనమాట. వీడియోలో చూపించినట్టుగా ఈ మనం రెడీ చేసుకున్న ఒక్కొక్కటి ఒక్కొక్క బాటిల్ లోపల వీడియోలో చూపించినట్టుగా మూడు ఒకదానిపైన ఒకటి గమ్ పెట్టేసి ఇలా స్టిక్ చేసేసుకోండి. కింది లేయర్ మాత్రం ఈ విధంగా కిందికి అనుకున్నారంటే మీకు లేయర్స్ అనేటివి, ఫ్లవర్ లేయర్స్ అనేటివి ఈజీగా కనిపిస్తాయి అన్నమాట ఒక్కొక్క లేయరు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మనం వన్ వన్ ఇంచ్తో కట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఈ విధంగా హ్యాండిల్ కోసంగా పిన్ చేస్తున్నాను అనమాట స్టాప్లర్తోన. ఇలా పిన్ చేస్తే మనకు హ్యాండిల్ పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్ క్యాపే తీసుకున్నాను. ఈ విధంగా ఈ బాటిల్ క్యాప్ ఉంది కదా, దాన్ని వీడియోలో చూపించినట్టుగా సూదిని హీట్ చేసేసుకొని బాటిల్ మధ్యలో ఒక హోల్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఉలెన్ తీసుకొని ఒక ట్వంటీ రౌండ్స్ వరకు చుట్టేసుకొని మనం హ్యాంగింగ్స్ కడతాం కదండి, మనం డెకరేట్ చేసుకునేటప్పుడు సేమ్ అదే విధంగా హ్యాంగింగ్స్ అనేది రెడీ చేసుకున్నాను. సేమ్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం రిలేటెడ్గా డిఫరెంట్ కాకుండా రెడ్ కలర్ కానీ ఇలా మెరూన్ కలర్ కానీ తీసుకోవచ్చు. డిఫరెంట్ కలర్స్ కాకుండా సేమ్ కలర్ అయితే బాగుంటుందన్నమాట. మనం పైన వేసుకునే కలర్ని బట్టి కూడా వే తీసుకుంటే మ్యాచింగ్ సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా దాన్ని బాటిల్ క్యాప్కి కట్టే కట్టేసుకొని బాటిల్ క్యాప్ అనేది పెట్టేసుకోండి. ఇది హ్యా ఈ విధంగా మనకు ఫైనల్ లుక్ అది వచ్చేస్తుంది. ఎక్కడ కావాలంటే అక్కడ పైన ఒక థ్రెడ్ పెట్టేసుకొని ఈ విధంగా కట్టేసుకోవచ్చు. ఇలాగేనన్నా వదిలేసుకోవచ్చు, లేదంటే క్యాండిల్ పెట్టుకొని పెట్టుకున్నట్టయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా జీరో కాస్ట్తోనే ఎన్ని కావాలనుకుంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీకు క్యాండిల్ పెట్టి కూడా చూపిస్తాను. నైట్ ఫ్లో నైట్ లుక్ కూడా చాలా బాగా వస్తుంది, అది కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇటు అటు తిరుగుతూ ఉంటే కూడా ఫంక్షన్స్కి పండుగలకి మనం ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మీకు వచ్చేసి సెకండ్ ఐడియా చూపిస్తున్నాను. ఒక వైట్ పేపర్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని దానిపైన బటర్ఫ్లై అనేది డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా జీరో కాస్టేనండి. అసలు మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సపరేట్గా డబ్బులు పెట్టి బయట కొనాల్సినవి ఏవీ లేదు. ఆల్రెడీ మన పిల్లల దగ్గర ఉన్న పెయింట్ బాటిల్స్, ఇంట్లో ఉండే వాటర్ బాటిల్, ఖాళీ వాటర్ బాటిల్తోనే యూజ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇవి ఇలా నేను బటర్ఫ్లై షేప్ వచ్చేటట్టుగా డ్రా చేసేసుకొని కట్ చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన సైజు బట్టి డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది బటర్ఫ్లై వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పిజ్జా బాటిల్ తీసుకున్నాను. ఈ బాటిల్ వచ్చేసి మనకు తీసుకున్న బాటిల్ అనేది ఇట్లా ప్లెయిన్గా రావాలన్నమాట. ఏం డిజైన్ అనేది రాకూడదు ఈ బటర్ఫ్లై దానికి మాత్రం. ఈ బాటిల్ కింది భాగం కట్ చేసేసుకొని ఈ మనం డ్రా చేసుకున్నాం కదండి బటర్ఫ్లై పేపర్తోన, సేమ్ అది ఈ బాటిల్ పైన పెట్టేసుకొని ఇలా సే సేమ్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసేసుకోండి. ఇది కూడా వాల్కి డెకరేట్ చేసుకుంటే చాలా బాగుందండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫో హాఫ్కి ఫోల్డ్ చేసేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పేపర్ బటర్ఫ్లై ఉంది కదా, దాని షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత చూస్తే మీకు ఇలా వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు దాని మీద ఎలా డ్రా చేసుకున్నామో సేమ్ అదే విధంగా మనం ఒక మార్కర్తో డ్రా చేసుకున్నట్టయితే మనకు కరెక్ట్ పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ దీనిపైన కూడా నేను మార్కర్తోన ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. ఫస్టే మనము కలర్ని బట్టి ఈజీగా డ్రా ఇట్లా డ్రా చేసుకుంటే మనం పెయింట్ అనేది కలర్ అనేది ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పెయింట్ అనేది వేసుకుంటున్నాను. ఎక్లరీ కలర్సే వేస్తున్నాను అనమాట. వాటర్ కలర్స్ అయినా స్కెచెస్ అయినా కూడా వేసుకోవచ్చు. మార్కర్స్ ఉంటాయి కదండి, ఆ మార్కర్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వన్ కోటింగ్ ఆరిపోయిన తర్వాత మీరు డబల్ లేయర్ వేసుకున్నట్టయితే మీకు చాలా డార్క్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం డ్రై అయిపోయిన తర్వాత అవుట్లైన్తోన బ్లాక్ కలర్తోన ఇలా పెయింట్ అనేది వేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈజీగా ఇలాంటి డెకరేటివ్ పీస్ అనేవి బయట పెట్టి డబ్బులు పెట్టి కొనకుండా ఈ విధంగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా అవుట్లైన్ అనేది వేసుకున్నట్టయితే మీకు లుక్ అనేది చాలా డిఫరెంట్ మీకు తెలిసిపోతుంది. అసలు చూసినట్టయితే మీరు మార్కెట్లో నుంచి కొన్న దానిలాగానే ఉంటాయన్నమాట. అసలు రెడీ చేసిన దానిలాగా ఉండనే ఉండవు. మీకు బటర్ఫ్లై డిజైన్ ఎలా ఉందో మీరు గూగుల్ ఫొటోస్లో ఎందులోనైనా చూసి కూడా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇది అని కాకుండా కూడా మీకు నచ్చిన కలర్స్ వేసుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మొత్తం ఇలా అవుట్లైన్ వేసుకున్న తర్వాత వైట్ కలర్ తీసుకొని ఇలా డాట్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు లుక్ అనేది మీకు తెలుస్తుంది క్లియర్గా. చుట్టూ కూడా వైట్ కలర్ డాట్స్ పెట్టుకున్నట్టయితే సేమ్ బటర్ఫ్లై షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసినట్టయితే చూడండి, ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా లుక్ అనేది ఫస్ట్ దానికి ఇప్పుడు డిఫరెన్స్ ఎట్లా వచ్చింది అనేది. ఇప్పుడు మన బటర్ఫ్లై అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇలా నేను వచ్చేసి సైజులో డిఫరెంట్ సైజులాగా రెడీ చేసుకున్నాను. దీనికంటే పెద్దది, అలాగే దీనికంటే చిన్నది కూడా, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అనేవి యూజ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి పెద్దది అనమాట. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ యూజ్ చేశాను. ఇది ఒక బటర్ఫ్లై. ఇలా ఫోల్డ్ చేసినట్టయితే మనకు బటర్ఫ్లై షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ బ్లూ కలర్ వేస్తున్నాను. ఇది దీనికంటే చిన్నదనమాట. ఫస్ట్ నేను చూపించింది మిడిల్ది. ఇలా నేను బటర్ఫ్లైస్ అనేది రెడీ చేశాను. దీని దీని బ్యాక్ సైడ్ డబల్ టేప్ పెట్టేసుకొని వాల్కి స్టిక్ చేసుకున్నామంటే మన బటర్ఫ్లై వాల్ డెకర్ అనేది రెడీ అయిపోతుంది. వీటిని పెట్టే ముందు ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే షేప్ అనేది మంచిగా కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు నచ్చిన షేప్స్లలో పెట్టుకోవచ్చు. ఈ బటర్ఫ్లైని వాల్స్ వాల్కి స్టిక్ చేసి కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చింది వాల్కి స్టిక్ చేసిన తర్వాత. ఇప్పుడు మీకు చూపించిన రెండు ఐడియాస్ జీరో కాస్ట్ ఐడియాసే అని చెప్పొచ్చు. మీకు ఇప్పుడు చూపించిన ఈ రెండు ఐడియాస్లలో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.